మీ డబ్బు మీ హక్కు, కానీ మీరు తెలుసుకోకుండానే మీ డబ్బు మీరు కోల్పోతున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మీకోసం గొంతెత్తుతోంది. అవును, మీరు విన్నది నిజమే. దేశంలో దాదాపు ఎనభై వేల కోట్ల విలువైన డబ్బు ఇప్పటికీ ఎవ్వరికీ చెందకుండా అనామకంగా పడి ఉంది. బీమా క్లెయిమ్స్, బ్యాంక్ డిపాజిట్లు, డివిడెంట్లు, షేర్లు, మ్యూచువల్ ఫండ్స్ ఇవన్నీ క్లెయిమ్ చేయకపోవడంతో ఈ సొమ్ము పడిగాపులు కాస్తోంది. Your money your right. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అక్టోబర్ నాలుగున గాంధీనగర్లో ఈ మూడు నెలల పాటు సాగే అవగాహన ప్రచారాన్ని ప్రారంభించారు. ఆర్బీఐ, ఐఆర్డీఏఐ, ఎస్ఈబీఐ, కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ఐఈపీఏఎఫ్తో కలిసి డిఎఫ్ఎస్ ఈ ప్రచారాన్ని నిర్వహిస్తోంది. ప్రభుత్వం ప్రకటన ప్రకారం ప్రజలు లేదా వారి చట్టపరమైన వారసులు, నామినీలు తమ డబ్బును సముచితంగా క్లెయిమ్ చేసుకునేలా చూడటమే ఈ ప్రచారం లక్ష్యం. మీ డబ్బు ఎక్కడ ఉందో ఎలా తెలుసుకోవాలి? బ్యాంక్ డిపాజిట్లు అయితే ఆర్బీఐ యొక్క UDGAM portal ద్వారా మీ అన్క్లెయిమ్డ్ డిపాజిట్లను చెక్ చేయండి. మ్యూచువల్ ఫండ్స్, షేర్లు, డివిడెంట్లు అయితే సంబంధిత కంపెనీల వెబ్సైట్లు లేదా రిజిస్టర్ల ద్వారా సమాచారం పొందండి. బీమా క్లెయిమ్స్ అయితే ఇన్సూరెన్స్ కంపెనీలతో సంప్రదించండి. ప్రస్తుతం UDGAM portal ద్వారా మీ డిపాజిట్ ఉందో లేదో చెక్ చేయవచ్చు. కానీ క్లెయిమ్ ప్రక్రియ కోసం మీరు బ్యాంక్ శాఖను సందర్శించాలి. కానీ త్వరలో బ్యాంకులు ప్రతిపాదిత మార్పులతో ఈ ప్రక్రియను పూర్తిగా డిజిటలైజ్ చేస్తాయి. ఆ తరువాత మీరు ఆన్లైన్లోనే మీ డబ్బును తిరిగి పొందవచ్చు. బ్యాంకింగ్ చట్టాల సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ప్రతి బ్యాంక్ ఖాతాకు నామినీల సంఖ్య ఒకటి నుండి నాలుగుకు పెంచబడింది. ఖాతాదారు చనిపోయినప్పుడు లబ్ధిదారులను సులభంగా గుర్తించడానికి ఇది సహాయపడుతుంది. ఈ నిబంధనలు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వచ్చాయి. మీ డబ్బు మీది, మీ హక్కు మీది. ఈ నినాదంతో ప్రభుత్వం ప్రతి ఒక్కరిని పిలుస్తోంది. మీ డబ్బు మీరు కోల్పోకండి, మీ హక్కులను గుర్తించండి, మీ డబ్బును తిరిగి పొందండి. మీ కుటుంబంలో ఎవరైనా చనిపోయారా? వారి ఖాతాలు, పాలసీలు చెక్ చేయండి. అది మీ హక్కు. ఇది కేవలం డబ్బు కోసం కాదు, ఇది న్యాయం కోసం.